నమస్కారం, SRP news 24లో స్వాగతం. హైదరాబాద్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు నేడు మూసీ పరివాహక ప్రాంతాలలో బాధితుల దగ్గరకు వెళ్ళారు మరియు అధికార ప్రకటన చేశారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు రాజేంద్ర నగర్ నియోజకవర్గంలోని హైదర్గూడలో కేటీఆర్ పర్యటించారు. అనంతరం అత్తాపూర్లోని కిషన్ బాగ్ ప్రాంతాలలో ప్రజలతో భేటీ అయ్యారు. అక్కడ ప్రజలను కలిసి వారికి ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరారు. చూస్తున్నానండి SRP news 24. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
రేవంత్ రెడ్డి లాగా కేసీఆర్ కూడా ఆలోచించింటే ఆ మొత్తం లోతట్టు ప్రాంతాల్లో ఎఫ్టీఎల్లో బఫర్లో ఉన్న వాళ్ళందరినీ తీసేయండి, ఎత్తేయండి అని ఆయన కూడా ఆనాడు చెప్పుండొచ్చు. కానీ కేసీఆర్ గారు చెప్పింది ఒకటే ఒక మాట ఆ రోజు మా అందరికీ కూడా. ఆయన ఏం చెప్పినారు కేసీఆర్ అంటే, ముందు ఎవరైనా అక్కడ ఇబ్బంది పడుతున్న వాళ్ళు, నీళ్లు ఇళ్లలో ఉన్న వాళ్ళు ఉంటే ముందు వాళ్లకు మాత్రం వాళ్ళకి కన్విన్స్ చేయండి, మీ ప్రాణాలకు ప్రమాదం అని చెప్పుండి తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టకండి, ఎవరి ఇల్లు కూల్చకండి, ఏమన్నా ఉంటే MFL అంటారు, మాక్సిమం ఫ్లడ్ లెవెల్, అది మాత్రం మార్కింగ్ చేసి పెట్టండి, అంతవరకే ఉంచండి అని చెప్పినారు. ఇప్పుడు నేను ఇక్కడ వింటున్నా, ఇంతమంది మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆ తమ్ముడు ఎయిర్పోర్ట్ లో పనిచేసినా అని చెప్తా ఉన్నా, ఆ తమ్ముడు పేరేమో నాకు తెలియదు కానీ పేరు మర్చిపోయాను, త్రినాథ్ ఒక మాట చెప్పిండు, మీరు వినాలి. ఆయన ఏమన్నాడు, డిసెంబర్ 7 నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, జనవరి 14 నాడు నాకు బిల్డింగ్ పర్మిషన్ వచ్చింది, ఆ తర్వాత నేను ఇల్లు కట్టుకున్నాను, ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో ఉన్నాము, నేను ఇల్లు కట్టుకున్నాను, అలా పోయినాను, లోన్ తెచ్చుకున్నా, పర్మిషన్ ఇచ్చిండ్రు, రిజిస్ట్రేషన్ అయ్యింది. మరి కాంగ్రెస్ వాడే పర్మిషన్ ఇస్తాడు, కాంగ్రెస్ వాడే రిజిస్ట్రేషన్ చేస్తాడు, మళ్ళీ కాంగ్రెస్ వాడే కూలగొడతా అంటే వాళ్ళకి తెలుస్తుందా అన్న ఏం చేస్తున్నారు అనే మాట వారు అడిగినారు.
పిల్లలు ఉన్నారా లోపల?
అమానవీయంగా, మానవత్వం లేకుండా కర్కశంగా ప్రవర్తించినప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారో కనీసం సోయి లేకుండా ఆలోచన చేస్తున్నప్పుడు పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు మాట్లాడిన మా ఆడబిడ్డల ఆవేదన, ఇప్పుడు మాట్లాడిన మా తమ్ముళ్ళు మా అన్నల ఆవేదన వింటే మనసున ఎవరికైనా మనసు కరగదు తప్పదు.
సరే సరే అన్న, ఈయన ఉన్నాడా? వసంత్ వస్తున్నాడా డ్యూటీకి? సరే సరే అన్న, ఓకే.
కన్నీళ్లు పెట్టించి పేదవాళ్లను, మా పిల్లలు గడగడ వణుకుతున్నారు, బడికి పోతలేరు, మా ఆయనకి ఏమన్నా అయితే గుండెపోటు వస్తే ఎవడు బాధ్యుడు అని ఒక ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి వచ్చిందంటే తప్పకుండా ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గం, చాలా కిరాతక ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఒకటి మాత్రం పక్కా, ఈరోజు మీరు నేను మనందరం కూడా ఆలోచించవలసింది, మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి. ఇవాళ జరుగుతున్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మీకు ఐడియా ఉండాలి, మీరు కూడా 10 మందికి చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాను. మూసీ డెవలప్మెంట్ అంటున్నారు, మీకు ఐడియా కోసం చెప్తున్నారు. అసలు మూసీ అనే నది ఎప్పటి నుంచి ఉన్నది, దాంతో వచ్చిన సమస్య ఏంటి, ఎందుకు చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్ అంటే ఒక్క అధికారి దగ్గర కానీ, ఒక్క మంత్రి దగ్గర కానీ, ముఖ్యమంత్రి దగ్గర కానీ సమాధానం లేదు. అప్పుడెప్పుడో 1908వ సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చినాయి హైదరాబాద్ లో. అప్పుడు ఈ ప్రాంతంలో బహుశా అప్పుడు ఎవరు లేరు. అప్పుడు వరదలు వచ్చినాయి. వరదలు వస్తే ఆనాటి అప్పటి చాలా పెద్ద ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, విశ్వేశ్వరయ్య గారిని అప్పటి నిజాం ప్రభుత్వం పిలిచి మూసీకి వరదలు వచ్చినాయి, భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్పండి అంటే 2 చెరువులు ప్లాన్ చేసినారు పైన, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్. ఎందుకు? ఆ 2 చెరువులల్లో ఎక్కువ ఎక్కువ నీళ్లు వస్తే అక్కడే నిల్వ ఉంచి దాదాపు 7.5 టీఎంసీల నీళ్లు, 7.5 టీఎంసీలు అంటే ఒక హుస్సేన్ సాగర్ ఒక టీఎంసీ. మీరు ఐడియా కోసం చెప్తున్నారు. హుస్సేన్ సాగర్ మొత్తం కెపాసిటీ ఒక టీఎంసీ. 2 చెరువులు ఆనాడు విశ్వేశ్వరయ్య గారు కట్టినారు. 1920వ సంవత్సరంలో పూర్తయి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ 2 కట్టినారు. తద్వారా మళ్ళీ భవిష్యత్తులో మూసీకి వరదలు వచ్చినా తట్టుకునే పరిస్థితి ఉండాలి. ఎవరికైనా సమస్యలే కాదు. నిన్న కాక మొన్న నేను చూసిన 3 రోజుల కింద రిజిస్ట్రేషన్ అయింది, సరిగ్గా 3 రోజుల కిందట. 3 రోజుల తర్వాత హైడ్రా వచ్చి ఆ ఇల్లు కూలగొట్టింది. మరి ఈ ప్రభుత్వానికి కనీసం ఎడమ చేయి తెలుస్తుందా, కుడి చేయి ఏం చేస్తుందో? ఒక శాఖనేమో రిజిస్ట్రేషన్ చేస్తుంది, మరొక శాఖనేమో వచ్చి కూలగొడుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత దయనీయమైన పరిస్థితిలో, ఎంత అన్ఫిట్ సీఎం మనకున్నాడో దాన్ని బట్టే మనం చెప్పొచ్చు, సిగ్గు అని చెప్పక తప్పదు ఈ ప్రభుత్వానికి. మీ అందరికీ మూసీ పరివాహక ప్రాంతంలో ఇవాళ ఇక్కడికి వస్తుంటే నిజంగా బాధ అనిపించింది. ఎందుకంటే మార్కింగ్ ఇక్కడ దాకా ఇచ్చినారు. ఇక్కడ దాకా ఇస్తే ఆ అపార్ట్మెంట్లు మరి ఒక్కొక్క అపార్ట్మెంట్ 2 కోట్ల దాకా ఉంటుందని చెప్తున్నారు. దాని పక్కన ఉన్న అపార్ట్మెంట్లు కూడా దాదాపు అంతే ధర ఉండొచ్చు. ఇప్పుడే ఆ తమ్ముడు చెప్తా ఉన్నాడు, రిషబ్ అనుకుంటా, ఒక 1.6 కిలోమీటర్ పరిధిలో 1000 కోట్ల ప్రజల ఆస్తి, 1000 కోట్ల ప్రజల సొమ్ము ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మింగేయబోతా ఉందన్న అని చెప్తా ఉన్నాడు. ఈ 1.6 కిలోమీటర్. మీకు ఇంకొక మాట కూడా చెప్పాలి. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన కూడా నమామి గంగా అనే ప్రాజెక్ట్ తీసుకొచ్చినాడు. గంగా నది తీరం వెంబడ సాఫ్ చేయాలి, మంచిగా చేయాలి, సుందరీకరణ చేయాలని ప్రాజెక్ట్ తెచ్చినాడు. మొత్తం 2400 కిలోమీటర్ల గంగా నది ఉంటే దాని మొత్తం ఖర్చు ఎంతో తెలుసా? 2400 కిలోమీటర్లు 40,000 కోట్లు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత గొప్పదంటే 55 కిలోమీటర్ల మూసీకి మాత్రం 1,50,000 కోట్లట. 2400 కిలోమీటర్లకేమో 40,000 కోట్లంట, 55 కిలోమీటర్ల మూసీకి మాత్రం 1,50,000 కోట్లంట. ఎందుకయ్యా, ఏం చేస్తావు దీంతో అంటే సమాధానం లేదు. ఎవరు అడుగుతున్నారు, నిన్ను ఎవరు అడిగినారు మూసీ చేయమని అంటే సమాధానం లేదు. నువ్వు చెప్పింది ఏంది ప్రజలకు ఎలక్షన్ల ముందు? 100 రోజుల్లోనే పెన్షన్లు డబల్ చేస్తా అన్నాడు, 2000 పెన్షన్ 4000 చేస్తా అన్నాడు. కేసీఆర్ గారు
जोर से बोलिए।
माइक खरीद करके बोलिए।
Living in India same అని చెప్పేసి ఆయన అక్కడ వెళ్ళిపోయి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
अम्मा, बात करिए, अम्मा, बात करते रहिए। आप शुरू करिए, आप దయచేసి మొదలు పెట్టండి.
अस्सलाम अस्सलाम वालेकुम सर, अस्सलाम वालेकुम।
जोर से बोलिए अम्मा, माइक नजदीक लगा के बोलिए।
मोगल नगर से है सर।
थोड़ा पीछे।
रिंग रोड मोगल नगर से है। हम लोग बहुत परेशान है सर। परसों आके पुलिस वाले, एमआरओ लोग सब, आप लोग डबल बेडरूम ले लो, यहाँ से शिफ्ट हो जाओ, ये रिवर बैंक पे है, ऐसा बोले सर। तो ये हम लोग रजिस्ट्रेशन कराए, टैक्स बनते, हम लोग हर चीज बनते, फिर ये कैसा है बोलते, आगे का नंबर लगा के आपको रजिस्ट्रेशन करके दिए बोल के बोले सर। हम लोग बहुत मुश्किल से घर बना के हम लोग रह रहे sir. Please save our house sir, our children future sir. Everyone are very बहुत बहुत परेशान है सर, सब लोग बहुत परेशान है वहाँ पर। एक बार आप प्लीज हमारे घरों को बचाइए सर, प्लीज रिक्वेस्ट है आपको। हम लोग हर सब जने वहाँ पर सो रहे नहीं सर, 5-6 दिन से खाना नहीं है। हम लोग हर जगह आ रहे। कल भी हरीश राव सर से, आपसे सबसे मुलाकात हुई थी उधर लंगर हाउस पे। आज भी आप आ रहे बोल के हम लोग आए। प्लीज मुगल नगर को भी आप एक बार पूरे घरों को देखिए सर। हमको एक बार भी पानी नहीं आया हमारे घर में।
Opposite Mughal Nagar is opposite to this.
Yes sir.
ठीक है अम्मा, जरूर आएंगे अम्मा।
Please sir, please save our children future sir. हम लोग को सबके रजिस्ट्रेशन है, हर चीज है सर। हम लोग टैक्स बनते, सब बनते, मगर अब फिर भी हमारा घर गिरा रहे सर। Please sir.
ठीक है अम्मा, thank you. आप बैठ जाइए फिलहाल, आप पूरे बैठ जाइए। ये आप एक मिनट बात करिए अम्मा।
अस्सलाम
ये तरफ आइए आप। మీరు కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి, నేను ఇస్తాను. आप बात करें అమ్మా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి ప్లీజ్.
హలో.
దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడ దయచేసి కూర్చోండి అమ్మా, దయచేసి ప్లీజ్. आप बैठ जाइए अम्मा, बैठ कर बात करने दीजिए। आप बैठ जाइए, आप आएंगे जरूर जोर से।